ఓ అమ్మాయి కాదని లాగిందా?
కాదు కాదు, కంపాక్స్ చెల్లికది.
వెళ్ళు.
కాదు, అదేమో బ్యాగ్ వేసుకొని మంచిగా వస్తాను. నాకు టిఫిన్ బాక్స్ నా దగ్గర పెట్టి వీడు ఉరుకొచ్చిండు.
అన్న, 15 రూపాయలు అయితే 10 రూపాయలు ఇచ్చారేంటి అన్నా?
ఆ? ఏందా ఇంట్లో నా దగ్గర లేవు. సరే, ఓ పని చేస్తా. ఈ ఒక్క సిగరెట్ 10 రూపాయలు. ఇప్పుడు నువ్వే నాకు 5 రూపాయలు బాకీ. ఆ?
ఇది నేనేం చేసుకుని నువ్వే ఉంచుకో.
అబ్బో, వీడికి నా ఎకనామిక్స్ అర్థం కాలే. నా సిగరెట్ నాకే వచ్చింది.
అన్నయ్య అది, అన్నయ్య అది. పడుకోలే. ఏమన్నా అక్క?
చదువుకోలే అను, పడుకోలేదు అను అన్నది.
ఎక్కడున్నారు మీరు? ఇక్కడే. ఏంటి పని?
చదువుకోవడానికి ఉన్నది. మేడం చెప్పిందట బుక్స్ కొనమని.
ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. మీరే వేసుకోండి.
నీకే కొత్తది, నీకే.
హలో. ఆ, నేను చూసుకుంటానులే. అంటే ఏమైనా పంపమంటే పంపుతాను. అంటే మామూలుగా. ఏ, డబ్బుది ఏముందిలే కానీ ఆ యూనివర్సిటీలో చపాతీ మొహం అమ్మాయి ఉంది కదా, దాన్ని పంపించు. నీ డబ్బు దానికే ఇవ్వు. సరేనా? నాకు స్వాతి నెంబర్ పంపించాలి. హలో వరుణ్. ఏం లేదురా, చిన్న ఫేవర్ కావాలి. అదే, ఆహా, ఏం లేదు.
సరే కానీ టిఫిన్ తిన్నావా? బాక్స్ తిన్నావా? అన్నం.
నేను వాట్సాప్ చేస్తాను. మూడు దగ్గర రెడీ చెప్పు.
దానికంటే ఏం తేలేదటగా.
కంపాక్స్, బాస్కెట్, బాక్స్ అవన్నీ తెచ్చిన. బ్యాగ్ తర్వాత తీసుకుంటాడు బ్యాగ్, బుక్స్.
అప్పుడు పోతాంటే చూసినా కదమ్మా. అమ్మ, పోతాంటే చూసినా కదా. అమ్మ, అప్పుడు పోతాంటే చూసినావుగా.
పూజ అయిపోయింది.
ఏ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఉ ఉంటే, ఉ ఓడ, ఔ
పల్లవి వాళ్ళ హస్బెండ్. అదే
ఓ, డాలీ అక్క వాళ్ళ హస్బెండా మీరు? అబ్బా, మొత్తానికి లోపల డాలీ పడుకుని ఉంది.
ఏ, అట్టనే కాదు.
ఇంకా కళ్ళు తిరిగి పడిపోయిందంట. మేమిద్దరం ఇప్పుడే వెళ్ళి చూసొచ్చాం. వాటర్ ఏమైనా తీసుకుంటారా? ఆగండి, చెప్పొస్తాను.
లోపల రాని చెప్పేవాడిని.
పెన్సిల్ కొనిస్తానండి కొత్తది. ఆ? ఇట్లా కొత్త పెన్సిల్ ఎరేజర్ అన్ని కొనిస్తా. ఆ, కొనిస్తా. రాసి పెట్టుకోవాలి మరి, మంచిగా రాసుకోవాలి. బ్యాగ్లో పెట్టుకో.
నోట్బుక్స్ ఈ నాయా?
అవన్నీ నీయే.
బాగుందా?
నాకు కొన్ని తీసుకోవాలా దీంట్లో?
కంపాక్స్ తెచ్చిందా?
నాకు నా పెన్సిల్ కొట్టాలి.
అబ్బా వా.
తాతకు చూపించినవా? తాతకి కిస్ పెట్టు. అబ్బా, తిన్నావా?
స్కూల్లో అన్నం తిన్నవా? అన్నం అయిపోయిందా?
వస్తుంది కంబాక్స్.
మార్నింగ్ నుంచి కలవలేదు బాబా చంద్రుడు, అదే ట్రైనింగ్. మీతో పాటే వచ్చాడంట.
నీకు బుక్స్ తీసుకురాలేదమ్మా.
తను వచ్చి పికప్ చేసుకో.
ఓకే.
అలాంటి
బాగుందా చిట్టి తల్లి కంపాక్స్? బాగుందా?
మేడం తీసుకురమ్మన్నప్పుడు కొందా?
నాది కంప్యూటర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ బావా, జేసీ కంప్యూటర్స్ అని.
అరే పెట్టిరా.
Sales and service నేను ఇంకో అబ్బాయి చూసుకుంటా ఇక్కడే జస్ట్.
అత్తలు వేసినాక నీకేస్తా కానీ. అత్తలు ఎట్లా? కాళ్ళు కట్టుకున్నావా?
లాస్ట్ ఇయర్ హైదరాబాద్ లో ఉండింది.
కాళ్ళు కట్టుకున్నావు.
అవును బావా, చందు.